వేమిరెడ్డి అంటే ఒక బ్రాండ్. ప్రజలకు సేవ చేసేందుకే వేమిరెడ్డి దంపతులు రాజకీయాల్లోకి వచ్చారు. చల్లాయిపాలెం గ్రామ అభివృద్ధికి సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంతి రెడ్డి అంటే ఒక బ్రాండ్ అని, వారు రాజకీయాల్లోకి ప్రజలకు సేవ చేసేందుకే వచ్చారని, ఆ దిశగా ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నారని టీడీపీ నాయకులు శేషయ్య అన్నారు. శనివారం బుచ్చిరెడ్డిపాలెం మండలం చెల్లాయిపాలెం గ్రామంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, జొన్నవాడ నుండి కాకులపాడు వరకు ఉన్న గ్రావెల్ రోడ్డు ముళ్ళ చెట్లతో మూసుకుపోయి అధ్వానంగా ఉందని, ఈ సమస్యను వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి విన్నవించడంతో వెంటనే స్పందించిన ఆమె జేసీబీ యంత్రాన్ని పంపించి బీటీ రోడ్డు ఏర్పాటు చేసేందుకు అడ్డు ఉన్న వాటిని సరిచేయడం జరిగిందన్నారు. రానున్న రోజుల్లో దీనిని బీటీ రోడ్డు నిర్మించడం జరుగుతుందని తెలిపారు. చల్లాయిపాలెం గ్రామానికి ఇప్పటి వరకు 35 లక్షల రూపాయల మేర అభివృద్ధికి నిధులు కేటాయించినందుకు ఎమ్మెల్యేకి ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా నియోజకవర్గంలో ప్రతి రైతు కళ్లల్లో ఆనందం చూసేందుకు తమ సొంత నిధులతో కాలువలను తవ్వుతున్న ఘనత వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి దక్కుతుందన్నారు. అదేవిధంగా ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి టీడీపీ కార్యక్రమంలో ప్రతి ఒక్కరిని కలిసి ప్రభుత్వ పథకాలు వివరించి సమస్యలు అడిగి తెలుసుకుంటున్నామని ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారన్నారు. సూపర్ 6 పథకాలలో భాగంగా ఒక్కొక్క పథకాన్ని అమలు చేయటం జరుగుతుందన్నారు. గ్రామంలో గ్రామ కమిటీలు ఏర్పాటు చేయడం జరిగిందని, అందరూ సమన్వయంతో పార్టీ బలోపేతానికి కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పార్టీ అధ్యక్షుడు దండు వెంకటేశ్వర్లు, టీడీపీ సీనియర్ నాయకులు తమ్మిరెడ్డి మల్లికార్జున, జనసేన నాయకుడు అత్తిపాటి సోమశేఖర్, కనిసిరి చరణ్ పాల్గొన్నారు.
నా పేరు తమ్మిరెడ్డి మల్లికార్జున, మా చల్లాయిపాలెం గ్రామం. మా గ్రామానికి సంబంధించి ఎమ్మెల్యే గారు అభివృద్ధి కార్యక్రమాలకు గాను ఈ సంవత్సరం లోపల 35 లక్షల వరకు చేసి సీసీ రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పుడు తొలి అడుగు కార్యక్రమం జరుగుతూ ఉంది. డోర్ టు డోర్ జరుగుతూ ఉన్నాం. ప్రజలంతా కూడా చాలా ఆనందంగా రిసీవ్ చేసుకుంటూ ఉన్నారు. వారికి ఉన్న సమస్యలు కూడా చెప్పుకొని మా ప్రభుత్వంతో మా ప్రభుత్వం ఉండాలని కోరుకుంటా ఉన్నారు.
నా పేరు దండు వెంకటేశ్వర్లు, చల్లాయిపాలెం గ్రామ పార్టీ అధ్యక్షుడిగా మేడం గారు నన్ను ఎంపిక చేసింది. ప్రత్యేకంగా ధన్యవాదాలు మేడం గారికి. ఈ సంవత్సర కాలంలో తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత 35 లక్షలు ఈ గ్రామంలో పని చెలుకు పని చేయడం జరిగింది. అదేవిధంగా మేము గత 5 ఏళ్ళలో ఈ రోడ్లు కానీ ఇవి కానీ అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఇప్పుడు నిన్న మొన్న మేము మేడం గారిని ఈ యొక్క బీటీ రోడ్డు అడిగున్నాము. దానికి గాను ముందు ఈ మాకు జింగిల్ వరకు ముందు ఇంపార్టెంట్. ఈ సైడు ఆ సైడు ఈ సైడు చెట్లు పడిపోయి పోయేదానికి కూడా ఇబ్బందిగా ఉంటే అప్పటికప్పటికి మా మండల అధ్యక్షుడు ఫోన్ చేసి అడిగిన వెంటనే తప్పనిసరిగా నేను జేసీబీ పంపిస్తున్నాను, మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక రోజు కానీ 2 రోజులు కానీ మీరు ఉంచుకొని పని క్లియర్ చేయాలని మేడం గారు చెప్పింది.
ఆ మేడం గారి చెప్పిన వెంటనే మేము కూడా స్పందించి అమ్మిడుండి 2 రోజులు పని చేయించాము. తప్పకుండా మేడం గారు రాజకీయం కన్నా ప్రజాసేవకే ప్రాధాన్యత ఇస్తూ మమ్మల్ని కూడా అదే బాటలో నడిపిస్తున్నారు. మేము కూడా అదే విధంగా గ్రామంలో పనిచేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా 10 మందికి ఉపయోగపడే పనిగా మేము ఈ గ్రామం అంతా కలిసిమెలిసి జనసేన పార్టీ నాయకులు కానీ, మేము కానీ, బీజేపీ నాయకులు కానీ అందరం కలిసి ముందుకు తీసుకెళ్తామని ఈ గ్రామాన్ని మనం చేసుకుంటాం.
కాగులపాడు లింక్ రోడ్డు ప్రధానమంత్రి సడక్ నిధుల నుంచి ఎంపీ గారు మంచి మనసు చేసుకొని ఈ యొక్క లింక్ రోడ్డుని శాంక్షన్ చేసిన యెడల కాగులపాడు గ్రామం, చలాయపాలెం గ్రామం, మిగతా గ్రామాలన్నీ కూడా చాలా ఈజీగా బుచ్చికి చేరుకునేదానికి అవకాశం ఉంటుంది. ఇది బీటీ రోడ్డుగానే వేస్తే <clears throat> కొంత రాకపోకలన్నీ కూడా ఇటు జరుగుతాయని చెప్పి ఆశిస్తాను.
పట్టి సోమశేఖర్, జనసేన పార్టీ. మా గ్రామంలో 2025లో 35 లక్షల వరకు వర్క్ జరుగుతుంది. అంత సస్యశ్యామలంగా రాష్ట్రంలో జరుగుతున్నట్టు మా గ్రామంలో కూడా అన్ని వర్కులు ఇప్పుడే జరుగుతూ ఉన్నాయి. అలాగే చెల్లాయపల్లి నుంచి జొన్నవాడకి వెళ్ళే రోడ్డు మరమ్మతుల గురించి మరి చెట్లు అవి అడ్డంగా ఉన్న దానివల్ల దాన్ని ఇన్ఫార్మ్ చేశాము. మేడం గారు తక్షణమే స్పందించి జేసీబీని పంపించి ఆ వర్క్ని సొంత నిధులతో, మేడం గారు సొంత నిధులతో ఈరోజు పూర్తి చేశారు. ప్రజలంతా, గ్రామ ప్రజలంతా హర్ష వ్యక్తం చేస్తున్నారు. అందరూ ఇక్కడ మేడం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
గతంలో రాజకీయాలు మాత్రం చేసేటటువంటి నాయకుల్ని, ప్రజాప్రతినిధుల్ని చాలామందిని చూసాం. కానీ రాజకీయమే లక్ష్యం కాకుండా కేవలం ప్రజాసేవ, ప్రజలకు అందుబాటు అనేటటువంటి కాన్సెప్ట్స్తో వచ్చినటువంటి మా ప్రజాప్రతినిధులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కానీ ఎలక్షన్లో అతి తక్కువ కాలంలోనే మొత్తం ప్రభాకర్ రెడ్డి గారు అయితే పార్లమెంటు మొత్తం తిరిగారు. ఆయన ఒక బ్రాండు. ఎందుకంటే వాళ్ళు నిరంతర సేవామూర్తులు, అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ప్రజల జన సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు చేసినటువంటి గొప్ప దానవరేణ్యులు. అలాగే మా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ప్రతి గడప అందరినీ పలకరించి అందరికీ సేవ చేస్తానని చెప్పి తను వాగ్దానం చేయడం, ప్రజలందరూ కూడా గతంలో ఎప్పుడూ లేని విధంగా మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా ఒక రికార్డు స్థాయి, గతంలో ఉన్నటువంటి 40,000 మెజార్టీని తలదన్ని 50,000 పైచిలుకు మెజారిటీని సాధించడం, మొత్తం మీద 1 లక్ష ఓట్లు మెజారిటీని ఈ కోవూరు నియోజకవర్గంలో ఎప్పుడూ లేని విధమైనటువంటి రికార్డు బద్దలు కొట్టడం, మా అందరి యొక్క కృషికి అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఇక్కడ ఈ గ్రామంలో అన్న వాళ్ళతో మాట్లాడినప్పుడు చెప్పారు, మొట్టమొదట తెలుగుదేశం పార్టీకి అత్యధిక మెజారిటీ వచ్చిందని, ఇది ఇక్కడ నాయకులు కార్యకర్తలు అందరూ కృషి ఫలితం మాత్రమే. మేడంని నమ్మారు, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునేదానికి ఎలక్షన్ అనంతరం అన్ని చర్యలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా ఈ గ్రామంలో ఎన్నికలు అయ్యాక విలేజ్ హెల్త్ క్లినిక్ అయితేమి, సీసీ రోడ్లు అయితేనేమి, తర్వాత మొన్న ఒక రోడ్డుకి ఆ గ్రావెల్ పనులు అవసరమైనప్పుడు దానికైతే మొత్తం ఒక 35 లక్షల రూపాయలని ఈ గ్రామాభివృద్ధి కోసం మేడం గారు శాంక్షన్ చేశారు. అదేగాక గత 5 సంవత్సరాల నుంచి పెండింగ్ పడిపోయి ఆ జొన్నవాడ రోడ్ నుంచి ఇటు వచ్చేటటువంటి ఆ గ్రావెల్ రోడ్లో అనేక ఇబ్బందులు పడుతూ అందరూ ఇది బీటీ రోడ్ వేయమని చెప్పి ఎన్నికల సమయంలో అడిగారు. బీటీ రోడ్ శాంక్షన్ చేసే లోపు అక్కడ ఉన్నటువంటి అవరోధాలను తొలగించమని మేడం గారిని అడిగిన వెంటనే ఇమ్మీడియట్గా జేసీబీ పంపించి 2 రోజులు నిరంతరం వర్క్ చేయించి ఈరోజు ఏ అందుబాటులోకి తీసుకురావడం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే పనిచేసేటటువంటి ఎమ్మెల్యే కాబట్టి రైతుల కళ్ళల్లో ఆనందం చూడాలని చెప్పి ప్రతి కాలువని నియోజకవర్గంలో ఉన్నటువంటి 82 గ్రామాల్లో కూడా ప్రతి కాలువని సొంత నిధులతో తవ్వించారు. అయితే ఈరోజు మేము ఏడాదిలో సుపరిపాలన ప్రజలకి ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి వివరించి వాళ్ళ సమస్యల్ని తెలుసుకొని ఇంకా మనం ఏం చేయాలో ఏం ఆశిస్తున్నారో తెలుసుకోమని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మా పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే బీజేపీ ప్రభుత్వం, ప్రజాస్వామ్య కూటమి ప్రభుత్వం ఎంతో చక్కగా చేస్తుంది. ప్రజలు ఏమనుకుంటున్నారు కార్యకర్తలుగా ఈ మధ్యకాలంలోని సంస్థాగత ఎన్నికల ద్వారా గ్రామ కమిటీలు కానీ మండల కమిటీలు కానీ ఏర్పడ్డాయి. ఈ క్రమంలో ప్రజల్ని కలుసుకోవడం ఇంటింటికి ఈ ఏడాదిలో సుపరిపాలన కార్యక్రమం ద్వారా చాలా ఆనందంగా ఉంది. ఏ ఇంటికి వెళ్ళినా సరే మాకు ఈ ఏడాదిలో గత ప్రభుత్వంతో కంపేర్ చేసుకున్నప్పుడు మాకు అదనంగా 1 లక్ష రూపాయలు ఆదాయం వచ్చింది వివిధ పథకాల ద్వారా అని చెప్పారు. ఒక పెన్షన్ ద్వారా ఒక 15,000 రూపాయలు ఈ 12 నెలల్లో 12,000 ప్లస్ గతానికి సంబంధించినటువంటి ఒక 3,000 మొత్తం 15,000 ఇచ్చారు. ఒక అమ్మఒడి ద్వారా ఒక నలుగురు పిల్లలు ఉన్నటువంటి తల్లికి ఒక 75,000 ఇచ్చారు. అట్లే రైతు భరోసా ద్వారా ఇచ్చారు. తర్వాత మత్స్యకార భరోసా ద్వారా ఇచ్చారు. అనేక పథకాలు చక్కగా ఎలాంటి ఆర్థిక లోటు ఉన్నా సరే ఎక్కడ కూడా ప్రజలకు అందించేటటువంటి సంక్షేమ పథకాల్లో లోటు లేకుండా చేస్తున్నారు. మహిళలందరికీ మాకు సంతోషకరమైన వార్త ఈ మధ్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశారు.
ప్రతి ఆడబిడ్డకి ఉచిత బస్సు ప్రయాణం చాలా సంతోషం అది. ఎందుకంటే అందరూ కూడా ప్రతి ఆడబిడ్డ కూడా ప్రయాణంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా వారు నిరంతరం చదువుకైతేమి, ఉద్యోగంకైతేమి, చిన్న చిన్న అసంఘటిత రంగంలో పనిచేసేటటువంటి వాళ్ళకు కూడా ఆర్థిక భరోసానిచ్చేటువంటి కార్యక్రమం ఏదైతే ఎన్నికలప్పుడు సూపర్ 6 అనేటటువంటి కార్యక్రమాన్ని అనౌన్స్ చేశారు. ఈరోజు 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందించడం కానివ్వండి, ప్రతి కార్యక్రమాన్ని క్రమం తప్పకుండా అమలు చేసేదానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుంది. ముఖ్యంగా ఈ గ్రామంలో ఎమ్మెల్యే గారు గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గతంలో వాగ్దానం చేసినటువంటి ప్రతి కార్యక్రమాన్ని త్వరలోనే అమలు చేసేందుకు ఇప్పుడు కూడా 10 లక్షల రూపాయలకి సీసీ రోడ్లు ఇచ్చున్నారు. అది కూడా అవసరమైన అప్పుడు మన నాయకులు సూచించిన మేరకు అక్కడ కూడా పనులు జరుగుతాయి. ముఖ్యంగా గతం నుంచి కూడా అందరూ మమ్మల్ని అలా పిలవలేదు, ఇలా పిలవలేదు అనేటటువంటి మేము పట్టించుకోము. ఎందుకంటే మాకు నాయకురాలికి నటించడం చేత కాదు. కేవలం ప్రజల అవసరాలు తెలుసుకోండి, సచివాలయాలకు వెళ్ళండి, సచివాలయాల్లో ప్రజల అవసరాలు నమోదు చేయండి, మీరు తెలుసుకున్నటువంటి ప్రతి సమస్యను నాకు చెప్పండి, అది ఏ స్థాయి అయినా సరే ప్రజల.